హల్లెలూయా. ఈరోజు దేవుడు అన్నిటికీ కర్త అనేటువంటి విషయాన్ని మనం నేర్చుకుందాం. మరి ఉన్న కొద్దిమంది అయినా సరే దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుందాం. దేవుడు అన్నిటికీ కర్త అయి ఉన్నాడు. అందరూ చెప్పండి, దేవుడు అన్నిటికీ కర్త అయి ఉన్నాడు. కర్త అని అంటే పని చేయువాడు, లేక అధిపతి, లేక పెద్దవాడు అని అంటారు. దాని భావం అది. చూడండి, మనం లోకంలో ధర్మకర్తలు అని ఉంటారు. ఒక గుడికి ధర్మకర్తలు ఉంటారు. ఇక్కడ కర్త అనేటప్పటికీ పని చేయువాడు అనే అర్థాన్ని లేక అధిపతి అనే అర్థాన్ని మనం తీసుకోవచ్చు. అయితే బైబిల్ గ్రంథం అంతా చదివినప్పుడు నాకు మూడు కోణాలు కనిపించాయి. ఒక కోణం, దేవుడు కూడా కర్త అయి ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు చెప్పండి? దేవుడు కర్త అయి ఉన్నాడు. అలాగే దయ్యం సాతానుడు కూడా కర్త అయి ఉన్నాడు. అలాగే మనుషులు కూడా కర్తలై ఉన్నారు. ఎవరెవరు కర్తలై ఉన్నారు చెప్పండి? మొదట దేవుడు కర్త అయి ఉన్నాడు, తర్వాత సాతానుడు కర్త అయి ఉన్నాడు, మనుష్యులు. కానీ అందులో కోణాలు డిఫరెంట్ అంతే. దేవుడు కోణం వేరు, దెయ్యం కోణం వేరు, మనుష్యుల కోణం వేరు. అయితే ఈరోజు దేవుని యొక్క కోణంలో ఆలోచిద్దాం. దేవుడు ఎలా కర్త అయి ఉన్నాడో చూద్దాం ఒకసారి మనం. ఆదికాండం పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఆదికాండం పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనం.
అబ్రహాము నేనే అబ్రహామును ధనవంతునిగా చేసితినని నీవు చెప్పుకొనున్నట్లు ఒక నూలు పోగైనను చెప్పుల వారమైనను
అబ్రహాము ఆ ఆ ఆ ఆ పద్నాలుగు ఇరవై మూడు అమ్మా. ఆ
నీ వాటిలో ఏదైనా తీసుకొనని ఆకాశమునకును భూమికిని
ఆ ఆకాశమునకు భూమినికిని సృష్టికర్త.
సృష్టికర్తయను.
ఏ కర్త? ఆకాశమునకును భూమికి సృష్టికర్త. అంటే సృష్టిని, సృష్టి మీద అధిపతి, సృష్టించినవాడు. అంటే ఈ సృష్టి ఎలా తిరగాలంటే అది పని చేయాలి. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు రాత్రి అయింది, మరలా పగలు రావాలి. ఏం చేయాలి అప్పుడు? మీరేమన్నా చక్రవ్యాధి తిప్పుతున్నారా? చక్రవ్యాధి తిప్పుతున్నారా మీరు? రాత్రి పడుకుంటున్నాం, మనం తెల్లారేటప్పుడు వెలుగు వచ్చేసింది అనుకుంటున్నాం. దేవుడు వీటన్నిటిని, ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, సూర్యుడు మండాలి. ఎండాకాలం కదా, ఎండలు ఎలా ఉన్నాయి? సమ్మగా ఉన్నాయా?
చాలా వేడిగా ఉన్నాయి. ఎక్కడ ఫ్యాన్ తిరిగినా ఫ్యాన్, ఆ ఫ్యాన్ కింద కూర్చున్నా చెమటలో. సో వీటన్నిటి వెనకాల దేవుని సృష్టి ఉంది. సృష్టికర్త ఆయన ఏమై ఉన్నాడు చెప్పండి? సృష్టికి కర్త అంటే ఈ సృష్టిని నడిపించేవాడు. ఒకసారి ఒక నాస్తికుడు, దేవుడు లేడని నమ్మే నాస్తికుడు, దేవుడు ఉన్నాడని నిరూపించండి అన్నాడట. మీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, దేవుడు ఉన్నాడని నిరూపించండి అన్నాడట. సరే, నేను దేవుడికి ఎప్పుడైనా నిరూపిస్తానండి, ఉదయం మా అబ్బాయి పుట్టినరోజు ఉంది, మీరు ఉదయం రావాలని అంటే అలాగే అండి అన్నారట. అని ఏం చేశారంటే, ఉదయాన్నే పుట్టినరోజుకి రమ్మన్నాడు కదా, పుట్టినరోజుకి వచ్చారు. పుట్టినరోజుకి వచ్చినప్పుడు ఏం చేస్తారు అందరూ? పుట్టినరోజుకి వచ్చిన వాళ్ళు ఇస్తారు. పుట్టినరోజు చేసుకునే వాళ్ళు ఏం చేస్తారు? ఇంట్లో కేక్ కట్ చేస్తారు, ఇంకా డ్రింకులు ఇస్తారు, కొత్త బట్టలు వేసుకుంటారు. దీనికంటే ముందు డెకరేషన్ చేస్తారు ఫస్ట్. ఏం చేస్తారు? డెకరేషన్ చేయకుండా బర్త్డే ఎలా తెలుస్తుంది అమ్మా? మీరు పుట్టినరోజు చేస్తే ముందు గిఫ్ట్లు, ఏ గిఫ్ట్లు తెచ్చారని అడుగుతారా? ముందు ఏం చేయాలి? ఆ బ్యాక్ని హ్యాపీ బర్త్డే అనో ఏదో ఒకటి గ్రీటింగ్స్ ఏదో ఒకటి తయారు చేయాలి, అందంగా డెకరేషన్ చేయాలి, అంతేనా? వీళ్ళు చాలా అందంగా డెకరేట్ చేశారు ఆ బర్త్డే ఫంక్షన్. ఈ నాస్తికుడు దేవుని నమ్మనుడు వచ్చాడు. వచ్చి అడుగుతున్నాడు, ఏమండి ఇంత అందంగా ఎవరండి తయారు చేశారో, ఈ డెకరేషన్ ఎవరు తయారు చేశారండి అన్నాడట. మేమేం తయారు చేయలేదండి, వాటంతటవే వాటంతటవే వచ్చేసాయి. అప్పుడు నాస్తికుడు అన్నాడట, ఏమండి బుర్రను మాట్లాడుతున్నారా, మీకు అసలు బుర్ర ఉందా, జ్ఞానం ఉందా ఏటి? అక్కడ ఫ్లవర్స్ అని అలాగ వచ్చినాయా, ఎలా వచ్చినాయి? అక్కడ మీరు పిల్లి బొమ్మలు అవి పెట్టారు కదా, ఎలా వచ్చేసినాయి అంటే అయ్యే వచ్చేసినాయి అండి అన్నాడట. అప్పుడు ఆ ఇంటి యజమాని అన్నాడట, ఇదే సృష్టికర్త గొప్పతనం అన్నాడట. ఏంటి చెప్పండి, ఇవి దాని అంతటే వచ్చేయండి, మేము నమ్మలేదు కదా, మరి మీరు ఏం చెప్తారు? సృష్టి దాని అంతటే వచ్చేసింది అంటున్నారు. దీని వెనకాల ఎవరో ఉన్నారనే సంగతి మీకు తెలుసు, కానీ మీరు ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు దేవుడు అన్నాడు నిరూపించడానికి కారణం ఏంటంటే, ఈ డెకరేషన్ ఎవరొకరు చేస్తేనే కానీ రాలేదు, అంతేనండి. ఇప్పుడు మీరు ఇంటి దగ్గర అన్నం వండారండి, ఎవరన్నా వండారంటే లేదంటే దానికి అదే వండేసుకుందండి అంటారా? ఎవరొకరు వండారు. సృష్టికర్త ఎవరనేది ప్రపంచానికి తెలియక నాస్తికత్వం ముసుగులో కొంతమంది, నిజదేవుడు ఎవరో తెలియక కొంతమంది ఉంటే, బైబిల్ చెప్తుంది సృష్టికర్త అంటే ఆయన ఎవరు చెప్పండి?
యెషయా గ్రంథం నలభై ఐదు పదకొండులో యెషయా గ్రంథం నలభై ఐదు పదకొండులో ఏమంటుందంటే, కొన్నిసార్లు మనం సృష్టికర్తను ఆజ్ఞాపిస్తూ ఉంటాం. యెషయా గ్రంథం నలభై ఐదు
పరిశుద్ధ దేవుడగు సృష్టి సృష్టికర్త అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు.
యెహోవా సెలవిచ్చుచున్నాడు, రాగల వాటిని గూర్చి.
రాగల వాటిని గూర్చి నన్ను అడుగుదురా?
చూడండి ఏమంటున్నారు, రాగల వాటిని గురించి నన్ను అడుగుతురా,
నా కుమారులను గూర్చియు నా హస్తకార్యములను గూర్చి నాకు ఆజ్ఞాపింతురా?
నా కుమారులను గూర్చి, నా హస్తకార్యం గూర్చి నాకు ఆజ్ఞాపింతురా.
భూమిని కలుగజేసిన వాడు కలుగజేసిన వాడను నేనే, దాని మీదనున్న
చూడండి, ఇలా రాగల వాటిని నాకు ఆజ్ఞాపిస్తారా, ఏం చేయాలో మీరు నాకు ఆజ్ఞాపిస్తారా అని ఇక్కడ సృష్టికర్త అడుగుతున్నాడు. దేవుణ్ణి సృష్టించినవాడు. ఇప్పుడు సృష్టికర్త ఏందో నాకే మీరు ఆజ్ఞాపిస్తారా, నన్నే మీరు అడుగుతారా అంటాడు. కుమ్మరి వాణిని కుండ నన్ను ఎందుకు ఇలా చేస్తున్నాను అనకూడదు. ఎందుకు అనకూడదు?
వారు అనాదిగా.
కుమ్మరివాడు ఎలాగైనా తయారు చేస్తాడు దాన్ని, అది వాడిష్టం. అలాగే దేవుడు కూడా సృష్టికర్త అయిన దేవుడు మనం ఎలాగైనా తయారు చేస్తాడు. సృష్టిని నడిపించేవాడు సృష్టికర్త. ఆయనకు మనం ఆజ్ఞాపించకూడదు. మీ ఇంట్లో పెళ్ళి అవుతుంది అనుకోండి, వర్షం వచ్చేస్తుంది, ఏం చేస్తారు మీరు? వర్షంలోకి వెళ్ళి ప్రభువా వర్షాన్ని ఆపి అంటే ఆపుతాడు దేవుడు? సృష్టికర్తకు విరోధంగా మనం ఏం చేయలేము. అందుకే కొన్నిసార్లు సృష్టికర్తను మనం జ్ఞాపకం చేసి అడగాలి, బ్రతిమలాడాలి, ప్రభువా వర్షం వస్తున్నాయినా మీరు ఆపండి. దేవుని బ్రతిమలాడాలి తప్ప దేవుడా ఎందుకు ఎలా చేశావు, నువ్వు ఉన్నావా అని ఇలా ప్రశ్నించే వాళ్ళు ఉన్నారు. మొట్టమొదట ఆయన కర్త అంటే అన్నిటికీ కర్త అంటే సృష్టికర్త. ఎవరు చెప్పండి? ఈ సృష్టికర్త తెలియక చాలామంది రకరకాలుగా దాన్ని అర్థం చేసుకుని ఉన్నారు. రెండవది చూద్దాం, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం.
మనము కూడా ప్రతి భారమును సులువుగా
సులువుగా చిక్కులు పెట్టి పాపను విడిచిపెట్టి
విశ్వమునకు
విశ్వాసమునకు కర్తయు
దానిని కొనసాగించువాడనైన
యేసు వైపు చూచుచు. ఇక్కడ ఏ కర్త? ముందు ఏ కర్త అని తెలుసుకున్నాం? సృష్టికర్త. రెండోది విశ్వాసమునకు కర్త అంటే నీలో విశ్వాసం ఉండేటట్లు ఆయన పనిచేస్తాడు. బైబిల్లో చాలామంది ప్రభు దగ్గరికి వచ్చారు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడు? నీ విశ్వాసము నిన్ను అమ్మా నీ విశ్వాసం నిన్ను ఏమన్నాడు? నీ విశ్వాసం నిన్ను, అది నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును, నీ విశ్వాసమును బట్టి సమాధానంగా వెళ్ళమన్నాడు. అంటే యేసు ప్రభు ఒక అద్భుతం చేయాలంటే నీలో ఏం కావాలి చెప్పండి? విశ్వాసం అనేది నిరీక్షింపబడి వాడి నిజస్వరూపం అన్నాడు. ఇప్పుడు విశ్వాసం అనేది ఎవరు కలిగించాలి? దేవుడే కలిగించాలి. నువ్వు ఒక విషయాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నావు, దేవుడు ఆ కార్యం చేస్తే నువ్వేం చేస్తావు? విశ్వాసం ఉంటుంది. ఇప్పుడు దేవుడికి కూడా విశ్వాసం అనే ఒక కర్తయు దానిని కొనసా అంటే విశ్వాసం ఇవ్వాలి, ఆ విశ్వాసం నీలో కొనసాగింప చేయాలి. ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే దేవుడు విశ్వాసాన్ని ఇస్తాడు, విశ్వాసాన్ని కొనసాగిస్తాడు. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే ఆ విశ్వాసములో నుండి తొలగిపోయి దేవునికి దూరం అయిపోయి దేవుడు మనల్ని విడిచిపెట్టేస్తున్నాడు. అబ్రహాము విశ్వాసంలోకి తండ్రి, విశ్వాసంతో వెళ్ళిపోయాడు. దేవుడు చెప్పమన్న చోటికి ఎలా వెళ్ళాడు? విశ్వాసంతో వెళ్ళమని వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, కానీ దేవుడే. అది విశ్వాసం. మనకి విశ్వాసం అంటే ఏంటంటే, ఇప్పుడు కేజీ బియ్యం లేవు నీకు, కేజీ బియ్యం వచ్చేసి అనుకుంటే అది విశ్వాసం కాదు, కానీ దేవుడు ఇస్తాడని నమ్మడమే విశ్వాసం. అందుకే విశ్వాసమునకు కర్త అని చాలా విషయాలు బైబిల్లో విశ్వాసం గురించి ఉంది. దేన్ని నన్ను అడిగినప్పుడు సందేహింపక అడగాలంట. ఎలాగ అడగాలి? సందేహం అంటే దేవుడు చేస్తాడో చేయడో, దేవుడు ఇస్తాడో ఎవడో. ఆవగించేంత విశ్వాసం ఉంటే కొండ వెళ్ళి సముద్రంలో పడమంటే మరి ఎంత ఆవగించ ఎంత ఉంటుంది అంటే మన విశ్వాసం ఎంత ఉండాలి? యేసుప్రభు శిష్యులు దోణిలో ఉన్నారు, తుఫాను వచ్చేస్తుంది, యేసుప్రభు నిద్రపోతున్నారు. వాళ్ళందరికీ భయం వేసింది, మునిగిపోతామేమో. కానీ అక్కడ సముద్రాన్ని అణచగలిగిన వాడు, తుఫాను అణచగలిగిన వాడు ఉన్నాడు అక్కడ. ఉన్నాడా లేదా? వాళ్ళకి ఎందుకు భయం? విశ్వాసమునకు కర్త. అప్పుడు ఏం చేశాడంటే తుఫాను నిమ్మలమౌన అనగానే తుఫాను ఏమైపోయింది? ఆగిపోయింది. అప్పుడు శిష్యుల్లో విశ్వాసం కలిగింది. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగి. మూడోది చూద్దాం, మూడోది చూద్దాం. కీర్తనలు ఇరవై ఐదో కీర్తన ఐదో వచనం. మూడోది ఇరవై ఐదో కీర్తన ఐదో వచనం. కీర్తన ఇరవై ఐదు ఐదు.
నన్ను నీ చెత్త అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయుము.
ఆ ఆ చేయము,
నీవే నా రక్షణకర్తవైన దేవుడవు.
నీవే నా రక్షణకర్తయగు దేవుడు.
దేవుడవు.
ఇక్కడ మూడోది ఏంటి?
నీవే నా రక్షణ.
రక్షణకర్త. మొదటిది ఏంటి? సృష్టికర్త. ఎవరు? మొదట సృష్టికర్త, రెండోది విశ్వాసమున కర్త, మూడోది రక్షణకర్త, రక్షించేవాడు. నీలో రక్షణ కలగాలంటే రక్షణ కలగాలంటే ఆ రక్షణ భాగ్యం కూడా నీకు కావాలి. రక్షించేవాడును నేనే, శిక్షించేవాడును నేనే అంటాడు. అంటే రక్షణకు శిక్షకు ముందు ఏముంది? రక్షణ. జక్కైతే అన్నాడు, నేడు ఈ ఇంటికి ఏమొచ్చింది? రక్షణ వచ్చింది. ఎవరు వచ్చిన వల్ల? యేసుప్రభు రావడం. నీ ఇంటికి కూడా రక్షణ పొందావు. నీటిలో బాప్తిసం పొందారు కదా, అది రక్షణకు సాదృశ్యం. ఇప్పుడు కడగబడిన పాదాలు ఏమవ్వకూడదు, మురుగు చేయకూడదు. రక్షణ అంటే అది రక్షణ భాగ్యం. నేను రక్షించేవాడను నేనే అంటాడు. యేసుప్రభు శిలువలో బలి అవడానికి కారణం ఏంటంటే మన ఆత్మకు రక్షణ. దేనికండి? మన ఆత్మకు రక్షణ, ఆత్మను రక్షించేవాడు. ఇక్కడ రాయబడి ఉంది రక్షణకర్త. హబక్కూకు గ్రంథం మూడు పద్దెనిమిది మనం చదివితే, హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం కూడా చదివితే, ఆయన ఎలా రక్షకుడో, ఆయన ఎటువంటి వాటికి రక్షణకర్తగా ఉన్నాడో మనకు అక్కడ కనిపిస్తుంది. హబక్కూకు గ్రంథం మూడో అధ్యాయం పద్దెనిమిది వచనం, పద్దెనిమిది పేజీ నెంబర్ చెప్పండి,
ఏడు వందల డెబ్బై రెండు.
ఏడు వందల డెబ్బై రెండు. చూడండి, ఏడు వందల డెబ్బై రెండో పేజీ.
నేను యెహోవాయందు ఆనందించెదను.
ఆనందించేదను నా రక్షణకర్త అయిన
నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను.
ఆమె. అందరు దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నా రక్షణకర్త దేవుని ఎదుటి నేనేం చేస్తాను? సంతోషించేదను, ఆనందించేదను. లోకంలో కాదు. నీ రక్షణను బట్టి నిన్ను దేవుడు రక్షించాడు. లోకంలో ఉన్న వారికి లేని రక్షణ నీకు దేవుడు కలిగించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను ఇందాక మా ఒక బ్రదర్ నాకు కొన్ని పాటలు పంపించారు. ఆ పాటలు పంపించినప్పుడు అన్నాడు, అన్నా ఈ పాటలు ఇలా రాయడానికి కారణం నీవే, దానికి ఇన్స్పిరేషన్ నువ్వే. ఆ పాటలు అనేక మంది రక్షణ పొందాలి. ఏం పొందాలి? ఆ పాటలు వింటున్నప్పుడు మీలో ఒక ఆనందం కలగాలి. ఈ పాట రాసి, నీలోనే ఆనందం, నీలోనే, నీలో ఏముంది అంటే ఆయన రక్షణలో ఏముంది? ఆనందం ఉంది. మీకు బాగా అర్థం చెప్తాను. తాగి ఉన్నాడు ఉంటాడు, తాగుబోతాడు ఉంటాడా? ఆడికి ఆనందం ఎంతసేపు ఉంటుందండి? ఆడికి కిక్ ఉన్నంతసేపే. తర్వాత సిగరెట్ కాలుస్తుంటాడు ఆడు. ఎంతసేపు ఉంటుంది ఆడికి? అమ్మా ఎంతసేపు ఉంటుంది? కొంతసేపే. పాపం చేసేవాడు ఉంటాడు, వ్యభిచారం, ఎంతసేపు ఉంటుంది ఆడికి ఆనందం? కొంతసేపే. తర్వాత లోకంలో రికార్డింగ్ డ్యాన్సులు ఇవన్నీ ఉంటాయి. ఎంతసేపు ఉంటుంది ఆనందం? టీవీల్లో వస్తుంటాయి కదా, ఆ షోలన్నీ చూస్తాం. ఎంతసేపు ఆనందం? శాశ్వతం కాదు, కొంతసేపే. జబర్దస్త్ చూసినా ఏది చూసినా కొంతసేపే. కానీ రక్షణ అనేది ఆనందం ఎలా ఉంటుంది అంటే రక్షణ ఆనందం. ఏ ఆనందం? ఒక దైవజనుడి పేరు రక్షణానందం గారని పెట్టుకున్నారు. ఏం పేరు? రక్షణానందం. మంచి దైవజనుడు ఆయన వైజాగ్లో. రక్షణకు కర్త ఎవరండి? మన దేవుడు. విశ్వాసమునకు కర్త, సృష్టికర్త, రక్షణకర్త. యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనం. యోబు గ్రంథం తొమ్మిది పదిహేను. యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదిహేను వచనం.
నేను నిర్దోషినై ఉండినను ఆయ- ఆయనను ఆయనకు ప్రత్యుత్తరము చెప్పజాలను.
నేను ఆ ఆయనకు చెప్పజాలను, న్యాయకర్త అని నేను ఆయన బతిమూల కొనదగును అంటాడు.
న్యాయకర్త అని నేను ఆయన బతిమాలుకొనదగును.
న్యాయకర్త దేవుడు ఎలాంటాడు?
న్యాయకర్త.
నయోమి మోయాబెళ్ళి అన్నీ కోల్పోయిన తర్వాత సర్వశక్తుడు నన్ను నాకు అన్యాయం చేసాడు అన్నట్టుగా మాట్లాడుతుంది. కానీ ఇక్కడేమంటున్నాడు? ఆయన న్యాయకర్త అంటున్నాడు.
ఆయన
ఏ కర్త?
న్యాయకర్త అని.
యోబు గ్రంథం ముప్పై నాలుగు పన్నెండులో ఏమంటుందంటే, యోబు గ్రంథం ముప్పై నాలుగు పన్నెండులో సర్వశక్తుడు న్యాయము తప్పడు, ఆ చేయడు.
దేవుడు ఏమాత్రమును దుష్కార్యము చేయడు. సర్వశక్తుడు న్యాయము తప్పడు.
ఆ ఇక్కడ న్యాయకర్త మీకు బాగా అర్థం చెప్తాను. మాకు ఒకలాగా ఆస్వాదించి మిమ్మల్ని ఒకలాగా ఆస్వాదించటం పక్షపాతం ఉంటుంది దేవుని దగ్గర. ఆ న్యాయకర్త ఏ కర్త? ఇప్పుడు జడ్జి గారు ఉంటారండి, జడ్జి గారి న్యాయకర్త. డబ్బులు తినేసి లంచాలు తీసుకుని చేసే జడ్జిమెంట్ కాదు. అందరికీ ఒకేలాగా న్యాయం చెప్పాలి. అయితే లోకంలో అది ఉండదు. లోకంలో కొంతమంది ఒకేలాగా న్యాయం చెప్తారు. వాళ్ళ తాలూకా వాళ్ళు ఉంటే ఒకలాగా, వాళ్ళ తాలూకా లేకపోతే తీర్పు చెప్పేవాళ్ళు ఉంటారు కదా. కానీ దేవుడు న్యాయకర్త. ఎలా అంటాడు? యోబు అంటాడు, ఆయన న్యాయకర్త అయి ఉన్నాడు. న్యాయం ఆయన దగ్గర ఉంది. నీతి న్యాయములు ఆయన సింహాసనములు అంటాడు. కాబట్టి ఈయన న్యాయకర్త అయి ఉన్నాడు. ఇంకొకటి చేద్దాం. యెషయా గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం. యెషయా గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం. యెషయా గ్రంథం మూడో ఆ
అతడు ఆ దినమున కేక వేసి, నేను రక్షణకర్తనుగా
కేక వేసి ఆ
నేను కర్తగా ఉండనొల్లను.
చూడండి, సంరక్షణకర్తగా ఉండనొల్లను అంటాడు. కొన్నిసార్లు దేవుడు మనల్ని విడిచిపెట్టేస్తాడు. ఇక్కడ ఏ ఇక్కడ ఏమన్నా సంరక్షణకర్త, ఏ కర్త? ఇప్పుడు చాలా ఫాస్ట్గా వస్తుంది. ఏంటది? కరోనా. ఆంధ్రాలో కూడా చాలా ఫాస్ట్గా ఉంది, వెయ్యి పైన ఉన్నాయి అప్పుడే, చాలామంది చనిపోతున్నారు. దేవుడు సంరక్షించకపోతే ఇక్కడేముంది? సంరక్షణ కర్తగా దేవుడు మనల్ని రక్షించకపోతే, దేవుడు మనల్ని కాపాడకపోతే ఏ మనిషి కూడా బ్రతకడానికి యోగ్యత లేదు.
కర్తగా ఉండనొల్లను.
మనం నేను కళ్ళగుంట పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పాస్టర్ గారు చాలా పాడైపోయాడు. నేను అడిగిన, అయ్యగారు చాలా పాడైపోయారండి మీరు ఏంటి అని అడిగితే, డాక్టర్స్ అందరూ చేతులు ఎత్తేసారమ్మా, నా సంఘం అంతా ప్రార్థన చేసింది కాబట్టి దేవుడు నన్ను సంరక్షించాడు అని ఒక సాక్ష్యం చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన సంరక్షించకపోతే బీపీ షుగర్లో ఎప్పుడో పోతాం. రక్షించువాడు, సంరక్షణ చేయవాడు. హోషేయ గ్రంథం పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం. త్వర త్వరగా వెళ్దాం, నేను త్వర త్వరగా వెళ్తాను. హోషేయ గ్రంథం పదమూడో అధ్యాయం తొమ్మిదో వచనం. హోషేయ గ్రంథం పదమూడు తొమ్మిది. హోషేయ గ్రంథం.
ఇశ్రాయేలు సహాయకర్తనగు నాకు
ఇశ్రాయేలు ఏమండి, ఈ దేవుడు ఏ కర్త?
సహాయ
సహాయము చేయవాడు. ఇక్కడ సహాయకర్త, దానికి ఒక పేరుంది, ఎబినేజరే. ఏం పేరు అంటే నాకు సహాయం చేసే దేవుడు. ఏ దేవుడు? అందుకే మన పాట ఎబినేజరే నన్ను ఆదుకున్న దేవా, ఎబినేజరే నా తోడుగున్న. ఎబినేజర్ అంటే సహాయము చేయవాడు. కొండల తట్టు నాకు కళ్ళు చిన్న, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది అంటాడు బైబిల్లో. సహాయం ఎక్కడి నుంచి రావాలి అమ్మా? పొద్దుట యూట్యూబ్లో అనుకుంటా ఒక పాప అంటుంది, వాళ్ళ మాంగారిని వెళ్ళి అడిగిందంట, మాంగారండి మా ఆయన సంపాదించట్లేదు, అంటే మీ కొడుకు సంపాదించట్లేదు, అబ్బాయి ఫీజు కట్టాలి, ఒక లక్ష రూపాయలు ఇమ్మందంట. ఎవరిని? మా మామయ్య గారిని. మామయ్య గారు అన్నాడట, నేను సహాయం చేసేవాడిని కాదు. అప్పుడు అన్నాడు, మీ అమ్మగారి ఇంటికి వెళ్ళి పట్టురా అన్నాడంట. అప్పుడు అందరూ, మా అమ్మగారు ఏమైనా వరల్డ్ బ్యాంకా అని అడుగుతుంది అమ్మాయి. వాళ్ళ అమ్మగారు వరల్డ్ బ్యాంకా అంటే చాలా మందికి సహాయం అనేది చేయడం రాదు, కానీ దేవుడు సహాయకర్తగా ఉండాలి. ఎలా ఉండాలి? దేవుడు సహాయం చేయ దేవుడు. చాలా విషయాలు సహాయం గురించి ఉన్నాయి, దానికి నేను ముందుకు వెళ్ళను, కానీ మనం ముందుకు వెళ్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఇరవై వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఇరవై వచనం.
గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు ఆయన మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతుల నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు.
యేసు బట్టి ఇక్కడ చూడండి, సమాధానకర్తయగు ఇక్కడ మృతుల్లోండి లేచాడు, సమాధిని గెలిచాడు.
దేవుడు
అంతవరకు మన ఆత్మకు సమాధానం కలిగించేది ఆత్మ సమాధానం అంటే ఈ భూమి మీద మనం విశ్వసించిన విశ్వాసాన్ని బట్టి లోకదేవతలు ఏవి మనల్ని పరలోకం తీసుకెళ్ళవు, కానీ మనకి సమాధానం ఇచ్చి నిత్య సమాధానం కలిగించేసే దేవుడే. అక్కడ అందుకే సమాధానకర్తయగు దేవుడు
దేవుడు యేసు క్రీస్తు యేసుక్రీస్తు ద్వారా తన దృ- తన దృష్టికి అనుకూలమైన దాన్ని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయములను తన చిత్త ప్రకారం చేయుటకు సిద్ధపరచునుగాక.
ద్వారా జరిగించుచు ఏదైనా సరే ఆయన సహాయం ఎలా ఉండదు, ఆయన చిత్త ప్రకారంగా చేస్తాడు. ఎలా చేస్తాడు చెప్పండి? ఒక అమ్మగారు సీపురు కట్టెచ్చి తుడుస్తూ, ప్రభా చేయను వస్తుంది తండ్రి, సీపురు కట్టెట్టి తొల్లపోతున్నాను ప్రభా అందంట. ఇప్పుడు దేవుడు ఏమి ఇవ్వాలి? సీపురు కట్టకు బదులు మిషన్ ఇవ్వాలా? నేను చాలాసార్లు అనుకుంటుంటాను, సీపురు కట్ట ఎంత బరువు ఉంటుంది అమ్మా? అన్నం కొండ కంటే చీపురు కట్ట బరువు ఉంటుందా అమ్మా? తొడ్డానికి సీపురే తొడలేకపోయినప్పుడు దేవుని అడిగిందాడు, ప్రభా నేను ఈ సీపురు కట్ట తొడలేకపోతున్నాడు ప్రభా. ఆయన చిత్తం అది. ఇంకొక ఆవిడ ప్రార్థన చేసిన, ప్రభా కారు కావాలి తండ్రి అని ప్రార్థన చేసిందట. ఏం కావాలని దేవుడు వెంటనే అడిగాడట, పార్కింగ్ ప్లేస్ ఉందా దేనికి? నేను అనుకుంటున్నా దేవుడు అది అడగడం ఉందో, నీకు డ్రైవింగ్ వచ్చా అని అడుగుతాడు ఫస్ట్. ఇప్పుడు కారు కొనుక్కున్నారు అనుకోండి, నీకేం రావాలి? డ్రైవింగ్ రాకుండా ఎక్కి ఎక్సలేటర్ వేసి గేర్ వేసారు అనుకోండి, ఏమవుద్ది? అది కొత్త కారు, కారుకి ఇది ఎవడికి రాదు, లేకపోతే ఈయనకి రాదు అని అనుకుంటుంది. అది నువ్వు గేర్ తొక్కగానే ఏమవుతుంది? వెళ్ళిపోద్ది. ఇక్కడ పాయింట్ ఏంటంటే సహాయం చేసే దేవుడు. ఏ దేవుడు? మన ఆశను బట్టి కాదు, ఆయన చిత్తాన్ని బట్టి మనకు సమాధానకర్తయగు దేవుడు. ఇంకొకటి చూద్దాం, రోమీయులు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం పదమూడు వచనం. రోమీయులు రాసిన పత్రిక పదిహేను అధ్యాయం పదమూడు వచనం. ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది,
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణ కర్తయగు దేవుడు.
కాగా మీరు పొంది అగుటకు ఇదే దేవుడు నిరీక్షణకర్తయగు దేవుడు. అంటే మనకు నిరీక్షణ ఉంది, యేసు ప్రభు మనకు పరలోకం ఇస్తాడని, నిత్యజీవం ఇస్తాడని. మనం ప్రభు ప్రభు సంస్కారం తీసుకునేటప్పుడు నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడే నిత్య జీవనకు వారసుడు. ఇది మన నిరీక్షణ. యేసు ప్రభు మనం చూడలేదు, చూడకయే మీరు విశ్వసించితిరి అన్నాడు. చూడలేదు మనం, విశ్వాసం. నిరీక్షణ కర్తయగు దేవుడు, ఆయన నిత్య జీవాన్ని ఇచ్చేవాడు. తీతు గ్రంథం మూడు ఏడు, తీతు గ్రంథం ఒకటి రెండు ప్రకారంగా మనం చూస్తే, తీతు పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనంలో పరలోకానికి తీసుకెళ్ళడానికి ఆ నిరీక్షణ కలిగి ఉన్నవాడు.
నిత్య జీవనం గురించి నిరీక్షణ అంటాడు అక్కడ మూడు ఏడు తీతుపత్రిక మూడో అధ్యాయం తీతుపత్రిక ఏడో వచనం.
మనం ఆయన కృప వలన నీతిమంతులను తీర్చబడి నిత్య జీవనం గూర్చిన నిరీక్షణను బట్టి
కృప వలన చూడండి, నిత్య జీవమును గురించి నిరీక్షణ. నిరీక్షణకర్తకు దేవుడు ఏం చేస్తాడు? మనల్ని
వారసులగుటకు
పరలోక వారసులు చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆఖరిది తొమ్మిదవది యోహాను సువార్త పద్నాలుగు పదహారు చదివి ముగించుకుందాం. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదహారు వచనం. ఇక్కడ ఆఖరిది ఆదరణకర్త వేడుకొందును ఎల్లప్పుడూ ఉండుటకై
తండ్రిని వేడుకొందును. మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకు ఆయన వేరొక ఆదరణకర్తను
ఆదరణకర్త. చెప్పండి, మనం సృష్టికర్త, విశ్వాసమునకు కర్త, సహాయమునకు కర్త, న్యాయకర్త, సంరక్షణకర్త, రక్షణకర్త.
ఆదరణకర్త.
ఆఖరిది ఏంటి? ఆదరణకర్త ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. ఎవరు చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడు. ఈ పరిశుద్ధాత్మ మళ్ళీ ఏం చేస్తాడంటే సర్వసత్యమును నడిపిస్తుందంట. ఎక్కడ? సర్వసత్యమును నడిపిస్తుంది. కాబట్టి పరిశుద్ధాత్మ పొందడానికి మనుషులు ఏమవ్వాలి? ప్రయత్నం. ఆత్మ లేనివాడు కాదు. కానీ దానికోసం మనం ఏం చేయం? పరిశుద్ధాత్మ పొందాలి, భాషలో మాట్లాడాలి. వాక్యము చెబుతున్నప్పుడు మనం దేవుని అడగ, ప్రభువా నన్ను ఆత్మతో నింపండి. పెంతెకోస్తు పండుగ దినాన అపొస్తలుల కార్యాల్లో ఉంటుంది మనకి. మరి అందరూ ఏమయ్యారు? ఆత్మతో నింపబడ్డారు. ఈరోజు ఆత్మ కలిగిన సంఘాలు తక్కువైపోయినాయి. మొన్న ఒక ఆయన, నేను వెళ్ళినప్పుడు గుట్టుపాలు వెళ్ళాను వాక్యం చెప్పడానికి, నాగార్జున సాగర్ వెళితే ఆయన ఆయన అన్నాడు, ఆయనకు ఒక రూమ్ తీశారు హోటల్లో. హోటల్లో రూమ్ తీస్తే ఆ రూమ్లో కూర్చొని ప్రార్థన చేసుకుంటూ అన్నాడట. ఆయన ప్రిపేర్ అయింది ఒక సబ్జెక్ట్, కానీ దేవుడు అన్నాడట ఆ సబ్జెక్ట్ చెప్పొద్దు అన్నాడట. చాలాసార్లు దేవుడు మనల్ని ప్రేరేపిస్తాడు, దేవుడు మనల్ని వాడుకుంటాడు. కానీ మనం ప్రిపేర్ అవ్వకుండా, దేవుని వాక్యం సరిగా ప్రిపేర్ అవ్వకుండా, పరిశుద్ధాత్మ దేవుడు పనికి అవకాశం ఇవ్వకుండా చేస్తే దేవుడు అక్కడ వాక్యాన్ని ఇవ్వడు. ఈరోజు ఆదరణకర్త, ఏ కర్త? ఆదరణకర్త అయిన దేవుడు మనందరినీ ఆశీర్వదించగలిగిన గొప్ప దేవుడు అయినాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని విషయాలు నేర్చుకున్నాం? సృష్టికర్త, విశ్వాసమునకర్త, న్యాయకర్త, రక్షణకర్త, సహాయకర్త, సంరక్షణకర్త అయి ఉన్నాడు, నిరీక్షణకర్త అయి ఉన్నాడు, సమాధానకర్త అయి ఉన్నాడు, ఆదరణకర్తగా.
న్యాయకర్త,
ఈ తొమ్మిది విషయాల్లో దేవుడు కర్త అయి పనిచేయించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎల్లప్పుడూ మనతో ఉండి నడిపించే ఆదరణకర్త కూడా మనతోనే ఉన్నాడు. కాబట్టి రాత్రి ఆదరణకర్త అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుని వైపు మనం చూద్దాం. అటు రీతిగా దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరూ మోకరిద్దాం. పాస్టర్ గారు ప్రార్థనలు నడిపిస్తారు. అందరూ మోకరించండి.
మహాపరిశుద్ధ.